హల్వరాజు పెళ్ళాగిపోవడంతో ఉత్తంపై కోపంతో, ఒరే నా పెళ్ళి ఆఫ్ చేసి నన్ను జైలుకు పంపిస్తున్నావు, నిన్ను బ్రతకనివ్వనురా. ఈరోజు కాకపోయినా రేపైనా నా మైథిల్ని పెళ్లి చేసుకొని నా మైథిలితో కాపురం చేస్తావు, అది జరగటానికి వీల్లేదు, అందుకే నిన్నిప్పుడే చంపేస్తాన్రా అని చెప్పి హల్వరాజు కత్తి పట్టుకొని వచ్చి ఉత్తమ్ పొట్టలో పొడవబోతూ ఉంటే మనవడా అని చెప్పి జానకరామయ్య అడ్డుగా వెళ్తాడు. ఇక దాంతో కత్తి జానకరామయ్యకు గుచ్చుకుంటుంది. రక్తపు మడుగులో జానకరామయ్య ఉంటాడు. ఒరే మా తాతయ్యనే పొడుస్తావా అని చెప్పి ఉత్తమ్ హల్వరాజు పొట్టలో తనటంతో హల్వరాజు కింద పడిపోతాడు. పోలీసులు వచ్చి హల్వరాజును పట్టుకొని జైలుకు తీసుకెళ్తూ ఉంటారు. ఒరే నిన్ను చంపకపోతే ఏమైందిరా, ఈ పెళ్లి జరగకూడదని అడ్డుపడుతూ వస్తున్న ఈ ముసలోడిని చంపాలనుకున్నాను, ఈ ముసలోడైనా నా చేతిలో బలయ్యాడు. తొందరలోనే జైలు నుంచి బయటకు వస్తాను, ఆ తరువాత నిన్ను కూడా చంపేస్తాను అని చెప్పి హల్వరాజు కోపంగా మాట్లాడుతూ ఉంటే పోలీసులు హల్వరాజును తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. తొందరగా తాతయ్యను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి మైథిలి అంటూ ఉంటే ఇక ఉత్తమ్ హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే అప్పుడే సుహాసిని వచ్చి ఉత్తమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. మరి ఫైనల్గా గుణశేఖర్ మైథిలి ఇద్దరూ కలిసి జానకరామయ్యను హాస్పిటల్కు తీసుకొస్తారు. ఆ దుర్మార్గుడు ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడలేదు, ఇంత దుర్మార్గుడు అనుకోలేదు అని చెప్పి గుణశేఖర్ మైథిలితో అంటాడు. ఆ కత్తి ఉత్తమ్ గారికి తగలాలి, ఉత్తమ్ గారిని కాపాడటం కోసం తాతయ్య ఇలాంటి పని చేశారు, తన మనవణ్ణి కాపాడుకున్నారు, తాతయ్యకు ఎలా ఉందో ఏంటో అని చెప్పి మైథిలి అంటూ ఉంటే ఇంతలో డాక్టర్ వస్తారు. తాతయ్యకు ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటే ఆయన పరిస్థితి క్రిటికల్గానే ఉంది, ప్రస్తుతం ఒక పది లక్షలు అడ్వాన్స్గా పే చేస్తే ఆపరేషన్ స్టార్ట్ చేద్దాము, ఆపరేషన్ చేయాలి అర్జెంటుగా ఆయనకి, ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తేనే ఏం జరుగుతుందో అన్నది చెప్పగలం అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే ఇక మైథిలి గుణశేఖర్ టెన్షన్ పడుతూ ఉంటారు. పది లక్షలు ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి నానా అని చెప్పి మైథిలి ఏడుస్తూ ఉంటే మనకంత స్తోమత ఎక్కడుందమ్మా, అప్పు ఇచ్చేవాళ్ళు కూడా లేరు అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటే తాతయ్య గారిను ఎలాగైనా కాపాడుకోవాలి, ఎంత కాదనుకున్నా రామయ్య తాతయ్య జానకమ్మ గారి భర్తే కదా, ఆ ఇంటికి ఫోన్ చేసి డబ్బులు అడిగితే ఎవరో ఒకళ్ళు స్పందిస్తారేమో, ముందు ఉత్తమ్ గారికి ఫోన్ చేస్తా అని చెప్పి మైథిలి అంటూ ఉంటే వద్దమ్మా, వాళ్ళు నీ వల్లే ఇదంతా జరిగిందని నిన్ను అనరని మాటలు అంటూ ఉంటే నేను తట్టుకోలేవను అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటే మరెలా నాన్న, తాతయ్యకు అంత ఆస్తి ఉండి కూడా అనాథలా అలా వదిలేయాలా అని చెప్పి మైథిలి అంటూ ఉంటే అన్నిటికీ ఆ దేవుడే దిక్కు, భగవంతుడా ఆ రామయ్య గారిని కాపాడటానికి ఎవరో ఒకరు వచ్చేలా చూడు అని చెప్పి గుణశేఖర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు జానకమ్మ బాధపడుతూ ఉంటే జానకమ్మ చుట్టూ అందరూ కూడా నుంచుంటారు. నా కళ్ళ ముందే తన మనవణ్ణి కాపాడుకోవటం కోసం రక్తపు మడుగులో ఆయన ఉంటే కనీసం భార్యగా దగ్గరకు వెళ్ళలేకపోయాను.
భగవంతుడా, ఆయన్ని నువ్వే కాపాడాలి, ఆయనకు తోడుగా ఉండాలి అని చెప్పి జానకమ్మ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఉత్తమ్ వచ్చి, నానమ్మ నేను హాస్పిటల్కి వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఎన్నిసార్లు చెప్పాలి ఉత్తమ్, అక్కడ ఎవరున్నారని వెళ్తావు అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నా ప్రాణం కాపాడటం కోసం తాతయ్య అలాంటి పనిచేశారు, అలాంటి తాతయ్యను కాపాడటంలో తప్పేముంది అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే, ఉత్తమ్ చెప్పిన దాంట్లో తప్పేముంది వదినా అని చెప్పి శుభప్రద అంటూ ఉంటుంది. తాతయ్యను కాపాడుకోవడానికి ఉత్తమ్ వెళ్తే తప్పేంటి అని చెప్పి శుభప్రద అంటూ ఉంటే, ఏంటి మీరంటుంది, ఆయన నాకు నిజంగానే తాతయ్య అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే, తాతయ్య లాంటివాడు అంటున్నాను బాబు అని చెప్పి శుభప్రద అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆయన ఎలాంటి వాడు అన్నది ముఖ్యం కాదు, ఆయన్ని కాపాడటం ముఖ్యం అని చెప్పి సులోచన చెప్తూ ఉంటుంది. వద్దు ఉత్తమ్, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, ఆ హల్వారాజు ఎంత కోపంతో ఉన్నాడో చూస్తున్నావు కదా, నువ్వు బయటికి వెళ్తే నిన్నేమైనా చేస్తాడు పగతో అని చెప్పి సులోచన అంటూ ఉంటే, అవునల్లుడు, అంతగా కావాలంటే నీకు సహాయం చేశాడు కాబట్టి నా మనిషి ఎవరినైనా అక్కడికి పంపిస్తాను, ఆ ముసలయ్యకు చేయాల్సిన పనులన్నీ కూడా చేసేసి వస్తాడు అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే, లీలాకృష్ణ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సులోచన ఉత్తమ్కి జన్మనిస్తే ఆయన ఉత్తమ్కి పునర్జన్మనిచ్చాడు అని చెప్పి జానకమ్మ చెప్తూ ఉంటుంది. ఎవరెన్ని చెప్పినా సరే ఉత్తమ్ వెళ్ళటానికి వీల్లేదు, ఆ హల్వా రోజు ఉత్తమ్ ఏమైనా చేస్తే అని చెప్పి సులోచన అంటూ ఉంటే, ప్లీజ్ అమ్మా, మనకు అంత సహాయం చేసిన మనిషికి కనీసం కృతజ్ఞత అన్నా చెప్పాలి కదా, వెళ్తాను అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే, నా మాట విను ఉత్తమ్ అని చెప్పి సులోచన అంటుంది. ఇక ఆ మాటలకు ఉత్తమ్ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శుభప్రద హాస్పిటల్కు వస్తుంది. ఎవరికీ చెప్పకుండా చాటుగా వస్తుంది. హాస్పిటల్కు వచ్చి జానకిరామయ్య గారు అనే పేషెంట్ ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే గుణశేఖర్ శుభప్రదను చూస్తాడు. ఇప్పుడు ఈ శుభప్రద నన్ను చూసిందంటే లీలాకృష్ణకు చెప్తుంది అని చెప్పి గుణశేఖర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి గుణశేఖర్ మనసులో అనుకొని, అమ్మ మైథిలి, నాకు తెలిసిన ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, అతనేమైనా డబ్బు సహాయం చేస్తాడేమో అడిగొస్తాను అని చెప్పి గుణశేఖర్ పక్కకు వెళ్ళిపోతాడు. ఇంతలో శుభప్రద మైథిలి దగ్గరకు వచ్చి, మైథిలి మా నాన్నకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, తాతయ్య గారు ప్రాణాపాయంలో ఉన్నారు, ఆపరేషన్ చేస్తేనే బ్రతుకుతారంట, లేకపోతే బ్రతకటం కష్టమని డాక్టర్లు చెప్తున్నారు, ఆపరేషన్కి పది లక్షలు ఖర్చు అవుతాయంట, నా దగ్గర పదివేలకు మించి ఎక్కువ లేవు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, ఏదో ఒక సహాయం చేసి ఏదో ఒకటి చేసి తాతయ్య గారికి మీరే హాస్పిటల్ ఫీజు కట్టాలి అని చెప్పి మైథిలి అంటూ ఉంటే, పది లక్షల ఇప్పటికిప్పుడు నాకు ఎక్కడి నుంచి వస్తాయి? సరే అమ్మా, నా ఫ్రెండ్స్ని నా బంధువుల్ని అందరినీ కూడా అడిగి కనుక్కుంటాను అని చెప్పి శుభప్రద అంటూ ఉంటుంది. అవును, ఇప్పుడు మా నాన్న ఎక్కడున్నారు అని చెప్పి శుభప్రద అడుగుతూ ఉంటే, ఆపరేషన్ థియేటర్లో ఉన్నారండి అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, శుభప్రద ఆపరేషన్ థియేటర్ దగ్గరకు వెళ్ళి జానకరామయ్యను చూస్తూ ఉంటుంది. నానా, కోట్లకు అధిపతులు మీరు, పది లక్షల కోసం మీ ప్రాణం పోతుంటే నేను చూస్తూ ఉంటానా నానా? ఏదో ఒకటి చేసి మిమ్మల్ని కాపాడుకుంటాను నానా, మీకేం కాదు నానా అని చెప్పి శుభప్రద మనసులో అనుకుంటూ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జానకమ్మ హాస్పిటల్కు వస్తుంది. ఎవరు చూడకుండా తలపై ముసుగు వేసుకొని హాస్పిటల్లోకి వస్తుంది. జానకరామయ్య గారు ఎక్కడున్నారు అని చెప్పి జానకమ్మ అడుగుతూ ఉంటే అక్కడ పనిచేసే నర్సు జానకరామయ్య ఎక్కడున్నాడో చూపిస్తూ ఉంటుంది. ఇక జానకమ్మ అక్కడకు వెళ్తూ ఉంటే శుభప్రద అప్పుడే మైథిలికి డబ్బులు ఎక్కడైనా కనుక్కొని అరేంజ్ చేస్తాను అని చెప్పి హాస్పిటల్ నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక శుభప్రద అలా వెళ్తూ ఉంటే జానకమ్మ లోపలికి వస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకోరు. ఇక జానకమ్మ హాస్పిటల్లో ఉన్న జానకరామయ్యను చూసి, ఎంతోమందికి మీరు సహాయం చేశారు, అలాంటి మీరు ఇలాంటి స్థితిలో ఉండటం నేను చూడలేకపోతున్నానండి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. కొంచెంసేపు పంతాలు పట్టింపులు అన్నీ కూడా పక్కకు పెడతాను, కోట్లకు అధిపతైన మీరు చనిపోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి జానకమ్మ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మైథిలి జానకమ్మను చూస్తుంది. జానకమ్మను చాటుగా గమనిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ మైథిలి దగ్గరకు వెళ్ళి, మీరు పేషెంట్కి కట్టాల్సిన పది లక్షలు కట్టారా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇంకా లేదు, డబ్బులు అరేంజ్ అవ్వలేదు అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, అయితే పేషెంట్ని వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి, మా హాస్పిటల్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే జానకమ్మ ఆ మాటలు విని వెంటనే రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి, నేను జానకరామయ్య గారి భార్య జానకమ్మను, ఆయనకు ఆపరేషన్ చేయాలంట కదా, ఎంత డబ్బులు ఖర్చు అవుతాయో చెప్పండి, పే చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే పది లక్షలు అవుతాయి మేడం అని చెప్పి రిసెప్షన్లో చెప్తూ ఉంటే, పది లక్షలు కాకపోతే ఇరవై లక్షలు కడతాను, ఆయన మాత్రం ప్రాణాలతో బ్రతికుండాలి అని చెప్పి జానకమ్మ చెప్తున్న మాటలను మైథిలి వింటుంది. సరే మేడం, మీకు ఓటీపీ వస్తుంది చెప్పండి అని చెప్పి రిసెప్షన్ వాళ్ళు చెప్తూ ఉంటే ఇక జానకమ్మ ఓటీపీ చెప్పి ఆన్లైన్ పేమెంట్ చేసేసాను, వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక రిసెప్షన్లో వాళ్ళు డాక్టర్కి ఫోన్ చేసి జానకి రామయ్య గారి బిల్ పే అయింది, ఆపరేషన్ స్టార్ట్ చేయండి అని చెప్పి చెప్పగానే సరే అని చెప్పి డాక్టర్ కూడా చెప్తూ ఉంటారు. భగవంతుడా, నా భర్తని నువ్వే కాపాడాలయ్యా, నీపైనే భారం వేస్తున్నాను అని చెప్పి జానకమ్మ హాస్పిటల్లో ఉన్న దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మైథిలి ఇదంతా చూసి, దేవుడా ఏదో ఒక రూపంలో మాకు సహాయం చేయమని అడిగాను, జానకరామయ్య గారి భార్య రూపంలో మాకు సహాయం చేస్తున్నావా నువ్వు అని చెప్పి మైథిలి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇన్ని రోజులు జానకమ్మ గారికి తాతయ్య గారంటే కోపమే ద్వేషమే అనుకున్నాం, కానీ ఆవిడ గుండెల నిండా ఇంకా తాతయ్య గారు ఉన్నారని, తాతయ్య గారిపై ప్రేమ ఉందని ఇప్పుడే అర్థమైంది అని చెప్పి మైథిలి మనసులో అనుకుంటుంది. వెంటనే జానకమ్మ ఆటోలో ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఉత్తమ్ హాస్పిటల్కు వస్తాడు. అదే టైంకి మైథిలి శుభప్రదకు ఫోన్ చేసి, ఒక మంచి మనిషి వచ్చి తాతయ్య గారికి ఆపరేషన్కు కావాల్సిన డబ్బులు సహాయం చేశారు, మీరేం కంగారు పడకండి అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే అప్పుడే ఉత్తమ్ మైథిలిని చూసి మైథిలి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.